రాష్ట్ర విభజన సందర్భంగా 2014లో ఆనాడు కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్కు 3 వరాలు ప్రకటించింది. అందులో ఒకటి రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా ఇవ్వడం, రెండవది రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ నిధులు ఇవ్వడం, మూడవది విభజన చట్టంలో 108 సెక్షన్ల కింద 13 షెడ్యూళ్ల కింద దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రయోజనాలను కేంద్రము రాష్ట్రానికి అందించడం. ఈ మూడవ వరం కింద కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు, దుగరాజపట్నంలో మేజర్ పోర్టు ఏర్పాటు, రాజధానికి నిధులు ఇవ్వడం, బహుళార్థ సాధక ప్రాజెక్టును పోలవరాన్ని పూర్తి చేయడం, నిట్ లాంటి 13 కేంద్రీయ సంస్థలను ఏర్పాటు చేయడం, Visakha metro, Vijayawada metro, Visakha railway zone, Visakha Chennai industrial corridor, Kakinada petrochemical complex ఇవన్నీ కూడా మూడవ వరం కింద ఉన్నాయి. ఈ 3 వరాలు అమలై ఉంటే ఈ పాటికి సీమాంధ్ర స్వర్ణాంధ్ర అయిపోయిండేది. 2014లో కానీ 2019లో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పాటికి ఈ 3 వరాలు అమలై ఉండేటి, సీమాంధ్ర స్వర్ణాంధ్ర అయి ఉండేది. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో 2014లో టీడీపీ, 2019లో వైకాపా అధికారంలోకి రావడంతో ఇవి అమలుకు నోచుకోలేదు. దీనికి కారణం బీజేపీ మోసగారితనం, ప్రాంతీయ పార్టీలైన టీడీపీ, వైకాపా చేతగానితనం దీనికి కారణం. ఈ నేపథ్యంలో చివరి పోరాటంగా ఈ నెల 2వ తారీఖున అంటే రేపు ఢిల్లీలో ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం అన్ని పార్టీల నాయకులను కలవడం, రిప్రజెంటేషన్ ఇవ్వడం, ఢిల్లీలో ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది రేపు ఫిబ్రవరి 2వ తారీఖున. దాని తర్వాత రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో రోడ్ షోల ద్వారా, బహిరంగ సభల ద్వారా ఈ యొక్క సమస్యల మీద ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల 5వ తారీఖున మడకశిరలో, 6వ తారీఖున మాచర్లలో, 7వ తారీఖున బాపట్లలో, 8వ తారీఖున జంగారెడ్డిగూడెంలో, 9వ తారీఖున తునిలో, 10వ తారీఖున పాడేరులో, 11వ తారీఖున నగరిలో రోడ్ షోలు, బహిరంగ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి షర్మిలారెడ్డి గారి నాయకత్వం ఉంటుంది. మిగతా సీనియర్ నాయకులు నాతో పాటు రఘువీరారెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, పల్లంరాజు గారు, జేడీ శీలం గారు, శైలజనాథ్ గారు, మిగతా సీనియర్ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ యొక్క ఇప్పుడు చెప్పిన ప్రదేశాల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.